సో మీ ఆధార్ కార్డులో తండ్రి లేదా భర్త లేదా కేర్ ఆఫ్ అనే అడ్రస్లు ఉన్నాయా? ఇక్కడ నుంచి అవి కూడా ఉండేవి, మీ పేరు మాత్రమే ఉంటుంది. ఇక మీరు ఆధార్ కార్డు మీద డేటు, మంత్, సంవత్సరంతో సహా రావాలని చెప్పి అప్డేట్ చేసుకుర్రా, ఇప్పుడు అవి కూడా పోతాయి అన్నట్టు. కేవలం మీరు పుట్టిన సంవత్సరమే ఉంటుంది. ఇది నేను చెప్తున్నంత వాస్తవమే. సో యుఐడిఏఐ ఏదైతే ఆధార్ విశిష్ట ఏదైతే సంస్థ ఉందో, ప్రాధికార సంస్థ, కొత్త సమూల మార్పులు తీసుకురాబోతుంది ఆధార్ కార్డులో. ఆధార్లో సమూల మార్పులట. వివరాలకు వెళ్ళి తండ్రి లేదా భర్త అనే పేరు తొలగిస్తారు ఇక ఇప్పటి నుంచి. ఎందుకంటే ఆధార్ కార్డు మీద తండ్రితో భర్త, ఆధార్ అనేది యూనిక్ ఐడెంటిటీ, అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత గుర్తింపు అనేది. సో నా గుర్తింపు నా పేరు ఉంటుంది, నా నేను పుట్టిన సంవత్సరం ఉంటుంది, నేను భారతదేశ పౌరున్నా కాదా అని ఉంటుంది. ఇక నాకు భార్య ఉన్నదా, భర్త ఉన్నదా, లేరా, ఇవంతా దుకాణం ఉండదు అన్నట్టు. సో పుట్టిన తేదీకి బదులు పుట్టిన సంవత్సరం మాత్రమే. యుఐడిఏఐ ఉత్తర్వులు ఇప్పటికే అమల్లోకట. ఆధార్ సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మొబైల్ సిమ్, బ్యాంక్ ఖాతా, పాస్పోర్టు, ధృవీకరణ పత్రాలు, సంక్షేమ పథకాలు ఇలా ఎన్నో అవసరాలకు గుర్తింపుగా తీసుకునే ఆధార్ కార్డుపై ఇక నుంచి తండ్రి లేదా భర్త పేరు ఉండదు. ఆధార్లో పేరు కింద ఉండే ఈ వివరాలను తొలగించారు. నిజానికి మొదట్లో తండ్రి లేదా భర్త పేరు అని ఉండేది. సో తర్వాత కేర్ ఆఫ్ అని మార్చారు. ఇప్పుడు పూర్తిగా తొలగిస్తూ భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నుంచి కొత్త ఆధార్ నమోదులో తండ్రి లేదా భర్త వివరాలు వివరాలకు వివరాలు అనేటివి ఉండవు. సో వివరాలు సమర్పించాలని కోరబోమని యుఐడిఏఐ తెలిపింది. సో అలాగే పుట్టిన తేదీకి బదులు ఇక్కడ నుంచి కేవలం పుట్టిన సంవత్సరాన్ని మాత్రమే నమోదు చేస్తారు. నైన్టీన్ నైంటీ టూలో పుడితే నైంటీ టూ అని మెన్షన్ చేస్తారు, అంతే. అంతకుమించి మంత్ డేట్ అనేది అవసరం లేదన్నట్టు. దీనికి సంబంధించి యుఐడిఏఐ డిప్యూటీ డైరెక్టర్ హిమాంశు ఉత్తర్వులు అయితే జారీ చేసినట. కొత్త మార్పులను గతంలోనే పేర్కొనగా ఈ నెల పద్దెనిమిది నుంచి పూర్తిస్థాయిలో అమల్లోకి వచ్చాయి. ఇప్పటికే తండ్రి లేదా భర్త పేరు ఉన్న ఆధార్ కార్డులను అప్డేట్ చేస్తే ఆ పేర్లు తొలగించబడతాయి. అంటే ఈ పద్దెనిమిది కంటే ముందు మీరు ఏమైనా అప్లై చేసుకుని ఉంటే అవి కూడా తొలగించబడతాయి. అలాగే పుట్టిన తేదీ స్థానంలో పుట్టిన సంవత్సరం మాత్రమే వస్తుంది. పద్దెనిమిది ఏళ్లలోపు ఉండే పిల్లలు కేవలం, ఇప్పుడు ఇవన్నీ తీసేస్తారు కానీ ఒక పద్దెనిమిది ఏళ్ళలోపు ఉండే పిల్లలకు మాత్రమే మైనర్ల ఆధార్లో మాత్రమే కేర్ ఆఫ్ స్థానంలో వారి తండ్రి పేరు అనేది ఉంటుందట. అర్థమైందా? పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే కేర్ ఆఫ్ స్థానంలో తండ్రి పేరు ఉంటుంది. మిగతాది తల్లి, తండ్రి, భార్య, భర్త ఇటువంటి ఉండే యూనిక్ ఐడెంటిటీ. రాజు అంటే రాజు, రమేష్ అంటే రమేష్, గంతే ఉంటాయి. ఇక వేరే డీటెయిల్స్ ఉంటాయి. సో ఇది ఆధార్ కార్డులో జరగబోతున్నటువంటి మార్పులు.